ఉచిత సంతాన సాఫల్య చికిత్స శిబిరం మార్చి ఒకటి నుండి ముప్పై ఒకటి ఈరోజు వేదిక మీద ఉన్న పెద్దలు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి జనసేన అధ్యక్షులు పవన్ అన్న గారికి లోకేష్ బాబు గారికి అచ్చన్న గారికి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారం వేదిక మీద ఉన్న అన్న చెల్లెలకు అన్నా తమ్ముళ్లకు అక్క చెల్లెలకి నా నమస్కారం ఈరోజు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఒక పిక్చర్ లో చెప్తుంటా చిన్నతనములోనే తనములోనే పుట్టినప్పుడు ఆ పిల్లవాడు తప్పిపోయిన తర్వాత పదహైదు సంవత్సరాలు అయిన తర్వాత చిరు మీసు మేసుకొని ఆ గ్రామానికి వస్తే ఎంత సంతోషంగా ఉంటుందో నాకు కూడా అదే సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా ఈ మాట ఎందుకు చెబుతున్నా తెలుసా రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో నేను అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నవాడిని జట్టు తీసుకు ఉన్నవాడిని ఆ రోజు తప్పిపోయినవాడు ఈ రోజు నేను ప్రత్యక్షమయ్యానని చెప్పేసి ఈ సందర్భంగా మనందరికీ మనవి చేసుకుంటున్నా ఆ నలరా ఐదు కోట్ల ప్రజలు కూడా మనందరం కలిసి కట్టుగా మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకునే దానికి గ్రామం బాగుంటేనే దేశం బాగుంటుందనే నినాదంతో తీసుకురావాలంటే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ గ్రామ అభివృద్ధికి తోడ్పడుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా పెద్దైన చంద్రబాబు నాన్న గారు నేను మనవి చేసుకుంటున్నా ఎస్సీ ఎస్టీ బీసీలకు స్వతంత్రం కావాలన్నా అన్నా మా పల్లె భాషలో చెప్తారు అన్నా దేశాంతరం పోయినా స్వతంత్రం కావాలని చెప్పేసి అడుగుతారన్నా ఆ స్వతంత్రం విలుస్తారని చెప్పేసి నేను నమ్ముతూ వచ్చానన్నా ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే జిల్లాలో ఎస్సీ సోదరులు ముస్లిం సోదరులు బీసీ సోదరులు ఎంతమంది మంది ఉన్న ఎమ్మెల్యేలకు వాళ్ళకి మద్దతుగా ఒక ఆర్ని ఇన్ఛార్జి ఇచ్చి వాళ్ళకి పెత్తరం నడిస్తే వాళ్ళకి స్వసంత్రం ఎక్కడ ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీకు తెలుపుతున్నా